మన దేశంలో వర్క్ లైఫ్ బ్యాలెన్స్ని పూర్తిగా మార్చేగల ఒక కొత్త చట్టం ప్రతిపాదనలో ఉంది. దాని పేరే right to disconnect bill. అసలు ఏంటి బిల్లు, దీని అవసరం ఎందుకొచ్చింది, ఇప్పుడు వివరంగా చూద్దాం. ఒక్కసారి ఆలోచించండి. రోజంతా ఆఫీస్ పనిచేసి, సిస్టమ్ షట్డౌన్ చేసి ప్రశాంతంగా ఇంటికి బయలుదేరారు. మనసంతా హాయిగా ఉంది. కానీ అప్పుడే ఫోన్ మోగుతుంది. చూస్తే ఆఫీస్ నుంచి కాల్, లేదంటే వాట్సాప్ మెసేజ్. చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది కదా? అవును, సరిగ్గా ఇదే సమస్య గురించే మనం ఈరోజు మాట్లాడుకోబోతున్నాం.
పని అయిపోయాక కూడా కాల్స్, ఈమెయిల్స్, మెసేజెస్తో ఎప్పుడూ అందుబాటులో ఉండాలనే ప్రెషర్ ఇప్పుడది మామూలు విషయమైపోయింది. ఇది కేవలం ఒక్కరి సమస్య కాదు, మన వర్క్ కల్చర్లో ఒక భాగమైపోయింది.
మరి ఈ సమస్యకు పరిష్కారమేంటి? దానికోసమే లోక్సభలో right to disconnect bill అనే ఒక ప్రపోజల్ ఇప్పుడు డిస్కషన్లో ఉంది. ఇది ఉద్యోగులకు ఒక కొత్త హక్కును ఇచ్చే ప్రయత్నం.